Good morning friends. ఇగోండి నేను పండించుకున్నటువంటి పసుపు కొమ్ములు దగ్గర దగ్గర 5 కేజీలు ఉన్నాయండి. చాలా బాగా కడుక్కొని ఒకసారి ఆరబెట్టుకున్నానండి. ఇప్పుడు ఇవి బాయిల్ చేసుకుంటున్న వాటర్లో వేసి ఒక ఉడుకు ఉడికిస్తానండి. అవి ఉడికించిన తర్వాత ఈ ముక్కలు కోయాలి ఫ్రెండ్స్. ఇదిగోండి ఇవి ఉడికించడం గురించి నేను చూపించాను. నేను పొయ్యి మీద ఉడికిస్తున్నాను, పదండి ఫ్రెండ్స్. ఇగోండి ఇలా సలసలా మరుగుతున్నాయి కదండి. ఇప్పుడు కొన్ని నేను వేసుకుంటానండి. కొంచెం జాగ్రత్తగా వేసుకోవాలి, మనమే సులుతాయి. నాకు ఒక్క ట్రిప్కే వచ్చేసేలాగా ఉన్నాయి మరి. అదిగోండి ఫ్రెండ్స్, అవి ఒక్కసారి ఉడికిన తర్వాత తీస్తానండి. ఓకేనా చెప్పనా ఫ్రెండ్స్? ఇదిగోండి అసలు బాగా బాయిలింగ్ పాయింట్కి వచ్చాక నేను వేసాను. అవి వేసిన తర్వాత కూడా ఇలాగ చూడండి, ఇలాగా సలసలా మరుగుతున్నాయి. ఇప్పుడు మనం ఇవన్నీ చూడండి, రంగు కూడా వాటర్ నీరు మారిపోయినాయండి. ఇంకా మరి ఇంకా ఉడికించక్కర్లేదు ఫ్రెండ్స్. ఈ పాయింట్లో ఉడికించుకుంటే మనకి పసుపు కూడా పాడవదండి. ఇలాగ మనం తీసేసుకోవటమే. చూసారా ఫ్రెండ్స్, ఇవన్నీ తీసేసుకొని నేను నెక్స్ట్ ఇదే వాటర్లో మిగిలినటువంటివి కూడా పసుపులు వేసేసి బాయిల్ చేస్తాను ఫ్రెండ్స్. మీరు కూడా పసుపు ఒకవేళ పండించినట్లయితే ఇలాగే చేయండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఇగోండి నా దుంపలన్నీ ఈ విధంగా, పసుపు దుంపలన్నీ ఈ విధంగా నేను పండించుకున్న ఉడకబెట్టుకున్నానండి. ఆ నీరు చల్లారిన తర్వాత మనం మొక్కలకు వేసుకోవచ్చు ఫ్రెండ్స్. అంతేకాకుండా అదే నీటిలో వేపాకులు వేసి ఒక మరుగు మరిగించి కూడా ఉపయోగించుకోవచ్చు అండి. పారేయవలసినంత అవసరం లేదు ఫ్రెండ్స్. ఇప్పుడు వీటిని ఫ్రెండ్స్ ఇలాగ ఉడికించిన వెంటనే మనము చిన్న చిన్న ముక్కల్లా కోసుకొని చక్కని ఒక మంచి బట్ట మీద బాగా కరకరలాడేలాగా ఎండబెట్టేసుకుని మనం పసుపు ఆడిచ్చేసుకోవటమే ఫ్రెండ్స్. ముక్కలు కోసిన తర్వాత మరోసారి చూపిస్తాను ఫ్రెండ్స్, ఓకేనా ఫ్రెండ్స్. ఉడకబెట్టుకున్నటువంటి ఇదిగోండి పసుపు కొమ్మల్ని ఇలాగ చిన్న చిన్నగా కోసుకున్నానండి. ఇవి బాగా ఆరబెట్టాలి ఫ్రెండ్స్. మన పసుపు కొమ్మలు ఎలాగైపోతే అలాగ డ్రై అయిపోయిన తర్వాత చూపిస్తాను ఫ్రెండ్స్. అప్పుడు పట్టిన తర్వాత కూడా మీకు చూపిస్తాను ఫ్రెండ్స్, ఓకేనండి. ముక్కలుగా కోసుకున్నటువంటి పసుపునండి, ఇదిగోండి శబ్దం కూడా వస్తుంది. ఇలాగా ఆరబెట్టుకున్నానండి. ఆరబెట్టి ఇదిగోండి ఇంక ఈరోజు మిల్లుకిద్దామని చూస్తున్నాను ఫ్రెండ్స్. ఆ మిల్లుకి ఇచ్చిన తర్వాత తీసుకొచ్చిన పసుపును కూడా మీకు చూపిస్తాను ఫ్రెండ్స్. ఈ విధంగా ఆరితే పసుపు పాడవదు ఫ్రెండ్స్. అన్ని ముక్కలకి ఇవే అయినాయి చూడండి ఫ్రెండ్స్. ఆరితే చూడండి ఇలాగ శబ్దం రావాలి ఫ్రెండ్స్. మన పసుపు తెలుసు కదండి, ఆ విధంగా. ఓకేనా అండి.
ఫ్రెండ్స్, పసుపు కొమ్మలన్నీ మనం ఎండబెట్టుకున్నా కూడా నేను మీకు చూపించానండి. అది ఎండిన తర్వాత ఆ ముక్కల్ని నేను ఇదిగోండి మిల్లుకి ఇచ్చానండి. మిల్లుకి ఇస్తే నాకు ఈ పసుపు వచ్చింది ఫ్రెండ్స్. ఆర్గానిక్గా పండించుకున్నాము. ఇది ఇంట్లోకి మాకు సంవత్సరం రాదు ఫ్రెండ్స్, కానీ కొంతకాలం వస్తుంది. ఈసారి ఎక్కువ 2-3 టబ్బుల్లో ఎక్కువగా వేస్తానండి, సంవత్సరం పొడికి సరిపడగా. మీరు కూడాను ఆర్గానిక్గా పండించుకుంటే ఆరోగ్యానికి చాలా మంచిదండి. ఇందులో సగం లగ్నం పసుపు ఉంది, మామూలు పసుపు ఉంది, రెండింటిని కలిపి ఆడించేసుకున్నానండి నేను. మరి తక్కువ పసుపు కొమ్ములు ఉంటే ఆడరు కదండి, అందుకని ఫ్రెండ్స్ మీరు కూడా ఈ పని చేస్తారని చెప్తున్నానండి. మీకు కానీ ఈ వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సపోర్ట్ చేస్తూ ఉండండి. నమస్తే అండి.